ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
హాయ్ అండి, welcome back to our channel Hyderabad lo siri. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దామా. ఈ వ్లాగ్ ఎండ్ వరకు చూడండి. డెకరేషన్ చాలా బాగా వచ్చింది ఈసారి. అండ్ మీ అందరికీ ఆ డెకరేషన్ నచ్చితే నాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే నేను వెనక రోజే కొన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ అవన్నీ సెట్ చేసేసాను. అండ్ ఉయ్యాలకి కావాల్సినవన్నీ నేను సెట్ చేసుకున్నాను. డెకోర్ ఐటమ్స్ తెచ్చుకున్నాను. అండ్ కొన్ని లోటస్ నేను ఇంట్లోనే చేశాను, కార్డ్బోర్డ్తో చేశాను అనమాట. అది ఎలా చేశాను అనేది నేను నా షార్ట్స్లో పెడతానండి, అది డెఫినెట్గా ట్రై చేయండి. బయట కొనుక్కున్నవి కొంచెం కాస్ట్లీ అనిపించింది నాకు ఒక్కొక్కటి. సో అందుకే ఇంట్లోనే ఇలాగా ప్రిపేర్ చేయొచ్చు అనుకున్నాను. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి చూసి అది డెఫినెట్గా కమింగ్ ఫెస్టివల్స్కి మీరు బ్యాక్గ్రౌండ్లో యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడైతే సింపుల్గా ముగ్గేసేస్తున్నాను ఈరోజు. అంటే ఇది చేసింది, ఈ వీడియో చేసింది కృష్ణ జన్మాష్టమి పొద్దున్న నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను నేను. ముగ్గు అయితే చాలా సింపుల్గా వేశాను. అది పాట్ పాట్ ఎందుకు పెట్టానంటే అక్కడ కొంచెం వాటర్ వేసేసి దాంట్లో ఫ్లవర్స్ వేసేస్తే చాలా బాగా కనిపిస్తుంది అని నేను అక్కడ పెట్టి చే ఇది చేశాను అనమాట. సో ఇక్కడ చూసారా, నా కొడుకు కూడా నేను ఏం చేసినా దానికి చాలా హెల్ప్ చేస్తాడు వాడు. తనకి తోచింది వాడు చేస్తాడనమాట. సో ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఎస్పెషల్లీ కృష్ణ జన్మాష్టమి అయితే ఇంకా ఇష్టం నాకు. చాలా శ్రద్ధాభక్తితో చేస్తాను నేను. ఎవ్రీ టైం ఇలాగే చేస్తాను. ఈరో ఈసారి ఇంకా చాలా బాగా కుదిరిందండి. నా ప్రకారం ఏంటంటే ఇంట్లో ఫెస్టివల్స్ అలా చేస్తూ ఉంటే పిల్లలకి కూడా తెలుస్తుంది. ఎలా నా కొడుకు అడుగు అడుగుతున్నాడు అనమాట, కృష్ణ జన్మాష్టమి అంటే ఏంటి అని. సో వాటికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను అదే అనుకున్నాను. సో ఇలా చేస్తే కదా పిల్లలకి తెలుస్తుంది యూజువల్లీ అసలు కృష్ణ జన్మాష్టమి అంటే ఏంటి, పొద్దునుంచి ఎందుకు ఉపవాసం ఉంటాము, ఎందుకు ఇన్ని పిండి వంటలు చేస్తాము, ఎందుకు ఉయ్యాలలో ఊపుతాము, ఇవన్నీ పిల్లలకి చెప్తేనే తెలుస్తుంది. ఏమి సెలబ్రేట్ చేయకుండా ఉంటే వాళ్ళకి ఏం తెలియదు అనమాట. సో రేపు పొద్దున్న వాళ్ళకి కొంచెం వాల్యూస్ తెలియాలన్నా రేపు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇంట్లో మేము చేసే ఫెస్టివల్స్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను అది బిలీవ్ చేస్తాను. అందుకే ఇలా అన్ని ఫెస్టివల్స్ చాలా ఇష్టంతో చేస్తాను నేను. చూసారా, ఇలా నేను సింపుల్గా ముగ్గు పెట్టేశాను. సో దాని తర్వాత కొంచెం వైట్ రంగోలీతో డిజైన్ చేసి దాని తర్వాత ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను మీకు వీడియోలో.
అండ్ కొంచెం ఇది చమ్కీ ఉంటుంది కదా యూజువల్గా, అది కూడా వేసేసాను. కొంచెం లైటింగ్స్లో అది బాగా వస్తుంది అని. కృష్ణ జన్మాష్టమి యూజువల్లీ అందరికీ చాలా ఇష్టం ఉంటుంది కదండి. ఎందుకంటే ఇంట్లో చిన్న పిల్లలకి ఆ వేషం వేస్తూ వాళ్ళు ముద్దు ముద్దుగా అట్లా తిరుగుతుంటే ఎంత క్యూట్గా ఉంటారో అసలు. ఆ పిక్స్ కానివ్వండి ఎంత బాగా వస్తాయో కదా. యూజువల్లీ వెయిట్ చేస్తుంటాం కదండి కృష్ణ జన్మాష్టమికి. సో నేనైతే చాలా వెయిట్ చేస్తుంటాను. బుజ్జి బుజ్జి అడుగులతో కృష్ణుడు వస్తాడు. మా ఇంట్లో పిల్లలు ఉంటే ఎస్పెషల్లీ ఇంకా బాగా అనిపిస్తుంది. సో ఇది చూసారా, ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చిందనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈసారి డెకరేషన్ మటుకు. ఆ పెద్ద కృష్ణుడు అనేది ఈసారి ఈ ఇయరే కొనుక్కున్నాను నేను, అందుకే అంత ఇంత ఇష్టంతో అవన్నీ డెకరేట్ చేశాను. నేను మా అత్తగారు కలిసి చేశాము. సో ఇక్కడైతే చాలా పిండి వంటలు చేశాను ఆ రోజు నేను. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి పిండి వంటలు చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో పద్ధతి అనమాట, గోపాలం అంటారు. సో అది గోపాలం అట్లా పట్టుకుని ఉంటే బియ్యం వేయాలన్నమాట. ఇది ఇంటి పద్ధతి ప్రకారం మా అత్తగారు చేపించారనమాట నా కొడుకుతో. అందుకే ఒక స్మాల్ క్లిప్పింగ్ లాగా యాడ్ చేస్తున్నాను. మీ కృష్ణ జన్మాష్టమి ఎలా జరిగింది అనేది నాకు డెఫినెట్గా చెప్పండి కమెంట్ సెక్షన్లో, నేను వెయిట్ చేస్తుంటాను. సో ఇక్కడైతే నేను నైవేద్యం అంతా పెట్టేశాను అనమాట. పూజ ఆల్మోస్ట్ నైట్ వన్ అవర్ అయింది. మేము ఆల్ మేము ఆల్మోస్ట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ twelve అయింది పూజ. కృష్ణుడు పుట్టాకే ఇవన్నీ, అప్పటి వరకు భజన చేస్తారు. దాని తర్వాత ఇవన్నీ నైవేద్యం పెట్టి పూజ చేసి అంత తర్వాత ఇవన్నీ అయిందండి. ఫైనలీ నైవేద్య పూజ, నైవేద్యము, ఆరతి అంతా అయిపోయిన తర్వాత మా కృష్ణుడు ఇలా ఉన్నాడు. బుజ్జి బుజ్జి అడుగులు బుజ్జి బుజ్జి అడుగులు బయట నుంచి వేశాను, కానీ నేను అది వీడియో తీయడం మర్చిపోయాను. చాలా బాగా వచ్చింది అది కూడా. సో ఫైనలీ the decoration మటుకు ఇలా ఉండింది. చూసారా, మా బుజ్జి కృష్ణుడు ఉయ్యాలలో కూర్చున్నాడు. డెకరేషన్ ఉయ్యాలైతే అది ఏమంటారు లైక్ మల్లెపూలు చుట్టాను అనమాట, అది ఇంకా బాగా వచ్చింది. ఇక్కడైతే ఫైనలీ అంత పూజ అయిన తర్వాత ఇట్లా కృష్ణుడిని ఉయ్యాలూపేసి పడుకోపెట్టేశాము. <laughs> సో ఇది మా ఇంట్లో కృష్ణ జన్మాష్టమి ఇలా జరిగిందండి. సో ఫైనలీ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you so much for watching my videos guys. చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. ఇలాగే మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you.